హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మొన్న మంగళవారం వీడియో అనమాట. అయితే నేనైతే మంగళవారం అయితే అసలు షాప్కి అయితే వెళ్ళలేదండి. అప్పుడు నాకు హెల్త్ బాగాలేదు కదా, సో ఒక్క రోజైనా కనీసం రెస్ట్ తీసుకుందాం అనేసి ఉన్నానన్నమాట. కానీ రెస్ట్ తీసుకుందామని ఉన్నాను, కానీ ఆ రోజు నేను ఎన్ని పనులు చేశాను, నా routinevlog ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను షాప్కి వెళ్ళకపోతే ఇంట్లో ఉంటే ఏం పనులు చేసుకుంటాను, ఎలా ఉంటుంది నా డే రొటీన్ అనేది నేనైతే ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో నాకు హెల్త్ బాగాలేకపోతే నేను ఒక వారం రోజుల నుంచి నేను పిల్లలకైతే అసలు టిఫినే చేయలేదండి. సో అన్నం కూరలు అదే అదే చేసి రొటీన్గా పంపించేసానమాట పిల్లలకైతే. అయితే నేను ఈరోజు ఎలాగో ఇంట్లో ఉన్నాను కదా, పిల్లలకి ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేద్దామనేసి నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్ ఆటాతో నేను దోశలు వేద్దామనేసి నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలిపానండి. అవేంటో నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నాను అనమాట. నేనైతే చిన్నది పెద్దది మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నానండి. మీకు కావాలంటే నార్మల్ రైస్ అన్నమైనా తీసుకోవచ్చు, లేకపోతే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు అనమాట. అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, అలానే బొబ్బర్లు అంటారు కదండి, సో అవి అన్నీ వన్ వన్ గ్లాస్ అయితే తీసుకున్నానండి నేనైతే. అలానే మీ దగ్గర ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క పప్పులు మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి మీకు కావాల్సినవి. ఇంకా జొన్నలు కూడా వేసానన్నమాట నేనైతే ఒక ఒక గ్లాస్ అయితే. సో కప్ మెజర్మెంటు లేకపోతే గ్లాస్ మెజర్మెంట్ ఏదైనా తీసుకోవచ్చండి మీరైతే. సో అవన్నీ మంచిగా రెండుసార్లు కడిగేసి ఇంకా కొన్ని మెంతులు వేసేసి వాటినైతే నేను నానబెట్టేసానండి. సో మధ్యాహ్నం అలా చేశానన్నమాట. మధ్యాహ్నం నుంచి ఇంకా ఈవినింగ్ ఎయిట్ వరకు అయితే నానిపోయాయండి మంచిగా. ఇంకా నైట్ డిన్నర్ అయ్యేలోపు నేను మిక్సీ జార్లో పట్టేసి ఇంకా పెట్టేద్దాం అనేసి అయితే పెట్టేశానమాట. ఆ తర్వాత ఇంకా గిన్నెలన్నీ కడిగేసి కొంచెం అన్నం తినేసి ఇంకా పడుకున్నానండి. ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట ఆ రోజైతే నాకు. ఇంకా పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో అంటే ఫోర్ ఫైవ్ అలా అనమాట. సో ఇంకా బయట ఊడవడం, ఇల్లు ఊడవడం మొత్తం చేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చి ఇంకా చెట్లకైతే నీళ్ళు నీళ్ళు పట్టేసానండి. సో అన్ని చెట్లకు వాటర్ వేసిన తర్వాత ఇంకా నేను మొన్న మెంతమాకు కొత్తిమీర ఆకు వేసాను కదండి. సో అవి కొంచెం కొంచెం తెంపుకున్నాను అనమాట. నేనైతే మెంతమాకైతే చిక్కుడుకాయలో మార్నింగ్ వేద్దామనేసి కర్రీలోకి అనేసి కొన్ని తెంపానమాట. ఇంకొన్ని అయితే ఉన్నాయండి. ఇంకా అలానే కొత్తిమీర అయితే కొంచెం రాలేదండి, ఇంకా కొంచెం టైం పట్టేటట్టే ఉంది. కొన్ని కరివేపాకులు కూడా తెంపేసుకున్నాను అనమాట. సో ఈవినింగ్ అలా నేను వాటర్ వేసేసి కొంచెం సేపు ప్రశాంతంగా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా డికాషన్ తాగేసి కొద్దిసేపు కూర్చున్నానండి. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళైతే అన్నం తినేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తున్నారండి. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడైతే నాకైతే ఈవినింగ్ డిన్నర్లోకి ఆలు పరోటా అని చేయమనేసి అయితే చెప్పారనమాట మా పిల్లలైతే. సో ఆలు పరోటా చేయమన్నారు కదా, అసలు చపాతీ పిండి లేదండి. సో పిల్లలైతే షాప్కి వెళ్ళి మరీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా చూసారు కదండి, మా ఇంటికి పక్కనే అనమాట ట్యూషన్ క్లాస్ అయితే. సో అక్కడైతే పంపిస్తూ ఉంటానండి నేను, ఇంటికి పక్కనే. వాళ్ళు వెళ్ళేసి ఇంకా ఎయిట్ థర్టీ వరకు అయితే వస్తారనమాట. సిక్స్కి వెళ్ళి ఇంకా ఎయిట్ థర్టీకి అలా వస్తారండి. సో వాళ్ళు వచ్చేలోగా నేనైతే డిన్నర్ ప్లాన్ అయితే రెడీ చేసేసానమాట. సో ఫస్ట్ అయితే ఇంకా చపాతీ పిండిని అయితే కలిపేసి పెట్టేస్తున్నానండి. ఆలు పరోటా చేయాలనుకునేటప్పుడు అయితే మీరు మైదా పిండితో కూడా చేయొచ్చండి, కానీ కొంచెం గట్టిగా ఉంటుంది కదా మైదా పిండి, అంటే తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది పిల్లలకి అనేసి నేనైతే గోధుమ పిండితోనే చేస్తానండి. అయితే ఇంకా పిండి అయితే నానబెట్టేసానండి. కొంచెం ఆయిల్, సాల్ట్, వాటర్ కలిపేసి ఇంకా చపాతీ పిండిలాగా కలిపేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఆలుగడ్డలు అయితే కుక్కర్లో వేసేసానండి. ఒక ఫోర్ నుంచి ఫైవ్ ఆలుగడ్డలు అయితే మధ్యలో కట్ చేసి ఇంకా కొన్ని వాటర్ వేసేసి కొంచెం ఆయిల్, అంటే వాటర్ పొంగకుండా కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా టూ విజిల్స్ వచ్చేంత వరకు అయితే నేను కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఆ తర్వాత పొద్దున్న అంటే మధ్యాహ్నం టైంలో నానబెట్టేసుకున్నాను కదండి పప్పులైతే. సో అవైతే మంచిగా నానిపోయాయండి. ఇంకా పిండి కొంచెం అది చపాతీ పిండి అంటే పరోటాల కోసం నానబెట్టాను కదండి, ఆ పిండి నానేంత వరకు నేను ఇదైతే మిక్సీ జార్లో పట్టేద్దాం అనేసి నేను మిక్సీ అయితే పట్టేసానండి. సో ఆ పిండి అయితే పట్టేసి ఇంకా పక్కన పెట్టేశానమాట. ఆ తర్వాత ఇక్కడ చూస్తే కుక్కర్లో అయితే ఆలుగడ్డలు అయితే మంచిగా ఉడికిపోయాయండి. వీటినైతే ఇంకా వాటర్లో నుంచి తీసేసి ఇంకా పొట్టు అయితే తీసేస్తున్నానండి. సో ఈజీగా ఊడిపోతుందన్నమాట. కుక్కర్లో మనం ఉడికిస్తే టైం సేవ్ అవుతుంది, అలానే గ్యాస్ సేవ్ అవుతుందండి మనకు. అదే గిన్నెలో మనం ఉడికిస్తే కనుక చాలా టైం పడుతుందండి అది ఉడకడానికైతే. ఇంకా కుక్కర్లో అయితే కేవలం రెండు విజిల్స్లో చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. వాటిని నేను పొట్టు తీసేసి సన్నగా కట్ చేసి ఇంకా మెత్తగా మ్యాష్ చేసేసుకున్నానండి మొత్తము. సో అలా ముద్దలాగా చేసేసి పక్కన పెట్టేసుకొని ఇంకా దాంట్లో స్టఫ్ కోసం నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. సో మా పిల్లలైతే పచ్చిమిర్చి తినరు, కట్ చేసి వేద్దామంటే అది తీసి పక్కన పడేస్తూ ఉంటారండి. అందుకే నేను కారపొడి వేయాలనేసి పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోలేదన్నమాట.
ఇంకా ఆయిల్ వేసేసి కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసి మంచిగా ఆనియన్స్ వేసేసి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఆ తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడినంత నేను సాల్ట్ అలానే కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా కొంచెం స్పైసీ కోసం కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా దాంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయితే మొత్తానికైతే స్టఫ్ అయితే రెడీ చేసేసానండి. ఇలా రెడీ చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఆలు పరోటాలు అయితే నెయ్యితో చేస్తున్నానండి. సో మొన్న నెయ్యి చేశాను కదా, సూపర్ వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే పూస పూసలాగా వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో నెయ్యి అయితే. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా వచ్చిందనమాట నెయ్యి అయితే. సో దాంతో నేను పరోటాలు చేద్దామనేసి కొంచెం నెయ్యి అయితే తీసుకున్నానండి. సో మీకు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఎందుకంటే పిల్లలు తింటారు కదా మంచి ఇష్టంతో అనేసి నేనైతే నెయ్యితో చేసేస్తున్నానండి అన్ని పరోటాలు అయితే. అయితే గోధుమ పిండి అయితే మంచిగా నానిపోయిందండి. దాంట్లో కొంచెం కొంచెం స్టఫ్ వేసేసి ఇంకా మంచిగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి పిండి మొత్తం. ఆ తర్వాత ఇంకా మనం పూర్ణం పొల్లెలు ఎలా చేస్తామో సేమ్ అలాగే చేసేసుకోవాలండి. సో చపాతీలాగా రౌండ్గా అయితే చేసేసుకోవాలండి. మనం స్టఫ్ వేస్తాం కాబట్టి కొంచెం నెమ్మదిగా ఒత్తుకుంటూ చేసుకోవాలండి, లేకపోతే అది బయటికి వచ్చేస్తుంది అనమాట విరిగిపోయి. ఇంకా ఇలా అయితే నేను ఒక రెండు అయితే చిన్నదిగా చేశానండి. ఆ తర్వాత స్టఫింగ్ కొంచెం తక్కువ తీసుకొని పిండి కొంచెం ఎక్కువ తీసుకొని మంచిగా పెద్దదిగా చేసేసానండి. మొత్తానికైతే కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ ఇంకా ఆలు పరోటాలు అయితే చేసేసానమాట. ఆ తర్వాత పిండి అయితే కొంచెం మిగిలిపోయిందండి. దాంతో ఇంకా నేనైతే కొన్ని చపాతీలు కూడా చేశానన్నమాట. సో ఇలా మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసామండి. సో I hope మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.